హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి గేదె ఎలా ఉందో, ఇది వెరైటీగా ఉంది కదా. ఇక్కడ నడ్డి ఎంత వంపుగా ఉందో. ఇలా ఉన్న గేదెలు చా బాగా పాలిస్తాయని అంటారు, మరి చూడాలి. ఇదైతే నా దగ్గరకు వచ్చి మూడు రోజులు అవుతుంది. తెచ్చిన గంటకే ఈనింది మిత్రమా. ఇవాళకి మూడు రోజులు. దీని పాలైతే వాళ్ళు మూడు నుంచి మూడున్నర చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇది మూడో రోజు కాబట్టి రెండు లీటర్లు రెండు భావిస్తుంది. మరి ముందు ముందు చూడాలి, పెరుగుతాయా ఇంకా అలాగే ఉంటాయా చూడాలి మిత్రమా. ఈ గేదె మీకు నచ్చిందా? మరి దీని పాల వీడియో పెడతాను చూడండి. చూస్తున్నారా, కొత్త గేదె మరి పాలు తీస్తున్నాను. అదిగో దున్నపిల్ల పెట్టిందండి, చూడండి ఎంత యాక్టివ్గా ఉందో. కలర్ మాత్రం బ్లాక్ లేదు, కొంచెం తెల్ల తెల్లగా ఉంది దున్నపిల్ల, ముద్దు ముద్దుగా ఉంది, యమా యాక్టివ్గా ఉందండి. పాలు తీసే వీడియో ఎన్నిసార్లు పెట్టినా కూడా చాలా మంది అడుగుతున్నారు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పాల వీడియో తీసి పెట్టండి అమ్మా అనేసి అడుగుతున్నారు. మరి అంత టైం తీయాలి అంటే వీడియో మరి స్పేస్ ఉండటం లేదు. ఆ తర్వాత తీసే మా అబ్బాయికి కూడా చాలా బిజీ ఉంటాడు కాబట్టి నేను తీయట్లేదండి. సరే చూద్దాం ఇప్పుడు ఎంత టైం వరకు తీస్తాను. ఇది కొత్త గేదె కదా కొంచెం, ఆ తర్వాత మూడు రోజులే అవుతుంది ఈయన. స్పీడ్గా పిండడం రావట్లేదు నాకు, మెత్తగా ఉన్నాయి కానీ స్పీడ్గా పిండడం రావట్లే.
ఈయన వాళ్ళకి మూడో రోజు అండి. అయితే ఇంతకు ముందైతే గేదె ఈనితే మూడు నాలుగు రోజులు వారం రోజులు పాలు ఇరిగాయి. ఇప్పుడు అసలు రెండు రోజులకే పాలు ఇరగట్లేదండి. ఇవాళకి మూడో రోజు ఉదయం కొంచెం కాగబెడితే సన్నగా ఇరిగింది. ఈ పూట అయితే అసలు ఇరగదనుకుంటా. జున్ను అయితే ఆ, చాలా పాత కాలంలో అయితే వారం రోజులు తినేవాళ్ళు, ఇప్పుడైతే రెండు రోజులు తింటేనే ఆ మూడో రోజుకి పాలు ఇరగటం లేదు, జున్ను కావట్లేదు. మరి అట్లా కాలం అలా అయిపోతుంది.
ఇదిగోండి, వాళ్ళైతే మూడో రోజు. ఇది మూడు లీటర్లు తెప్పాలా. ఇది చూడండి, దాదాపు రెండున్నర దాకా ఇచ్చింది. లేక కూడా ఫుల్గా పాలున్నాయి. ఇది కూడా సేలింగ్కే ఉందండి. ఎవరికైనా కావాలంటే కనుక మరి దగ్గరకు వచ్చి, మా ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారు, నాగారం, రేపల్లెవాడ, పాల్వంచ మండలం అండి. ఒకవేళ మీకు కావాలంటే కనుక కామెంట్ చేయండి, లేదంటే దగ్గరకు వచ్చి మరి చూసుకొని రేటు మాట్లాడుకొని తీసుకెళ్ళండి మిత్రమా. చాలా మంచి గేదె, పాలు గ్యారంటీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.